ఎందుకు?
పెళ్ళి అయిన తర్వాత మిమ్మల్ని ఏమి పీకలేక మాది మేమే పీక్కుంటాం.
చా అండి.
సరే ఇప్పుడే నిరూపిద్దాం. ఆడాళ్ళు మగాళ్ళు ఉన్నారు కాబట్టి రోడ్డు మీద వెళ్తుంటే 500 రూపాయల నోటు, 100 రూపాయల నోటు.
ఓకే. ఓకే.
మీ ఆడాళ్ళు 500 తీస్తారా, 100 తీస్తారా?
500 నోటు తీసుకుంటాం.
మేము రెండు తీసుకుని వైన్ షాప్ పోతాం.
సరే, ఇంకోటి అడగండి.
సరే, రే కోట బస్ స్టాండ్, ఓకేనా?
Hello hello uncle.
ఒక నిమిషం, వీడేదో బూతు మాట అన్నాడు. ఏమన్నావు?
అంకుల్.
చిన్నపిల్లడువా?
చిట్టు.
ఇది బయటిది ఆధార్ కార్డు రా, అది చూస్తాను కదా చెప్పగలం.
ఏంట్రా? సరే కానీ ఇలా వెళ్తే కోట వస్తుందా?
ఇలా వెళ్తే కోట రాదు, చేయి నొప్పి వస్తుంది.
అబ్బా, ఎవరండి ఈ చుక్క?
మీ అక్క సోనాలి.
పేరేంటి? బిందా?
నేను సత్తు మీద నొత్తది. ఏం కావాలరా నీకు?
మీ ఆవిడ్ని చూస్తుంటే నాకు కవిత వస్తుంది.
అబ్బా కవిత,
ఆ కవితే.
దాని ముఖం చూస్తే వచ్చే కక్కు కూడా అయిపోతుంది నాకు. కవిత వస్తుంది చెప్పు. ఎవడ్రా నువ్వు?
నేను పెళ్లి చూపులకు వెళ్తున్నానండి.
ఏంటి పెళ్లి చూపులుగా? నీకు రెండు మంచి విషయాలు చెప్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కార్ అడుగు.
ఓకే. అమ్మాయి ఇస్తా అంటే
వాళ్ళ అమ్మని అడుగు. ఏం కావాలరా నీకు?
Night is an emotion అండి, మీకేం తెలుసు?
ఎమోషనా? చీవుడు ముక్కు తీస్తారు పిల్లలకి, స్కూల్కి అదే పంపిస్తారు, అదే దాంతో బట్టలు ఉతుకుతారు, అదే దాంతో వంట చేస్తారు. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మా ఆయనకి నా మీద ప్రేమ పోయిందండి అంటారు.
Because we don't have clothes enough, బట్టలు లేవు మా దగ్గర.
బట్టలు లేవా? జెండా పండుగ కూడా చీర కొనుక్కునే ఆడవాళ్ళు ఉన్నారండి. ఆ పట్టు చీరలన్నీ తీసుకెళ్లి బీరువాలో పెడతారు.
అంటే నిండుగా ఉండాలి కదా.
దరిద్రంగా ఉంటే చూసారా, అట్లా ఉంది. వాళ్ళు ప్లాస్టిక్తో పాటు నైటీ బ్యాన్ చేయండి.
గవర్నమెంట్కి మీరే పెట్టండి, అపీల్ చేయండి.
అయినా ఒక విషయం చెప్తా, అందరికీ మీలాంటి అందమైన భార్యలు దొరికితే మాకు ఈ కష్టాలే ఉండవు.
చెప్పండి. Thank you.
We'll continue the event with all the entertainment segments. నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది లైవ్ లో. కాబట్టి బుల్లెట్ భాస్కర్ గారి చేతుల మీదుగా ఒక special felicitation to all the VIPs అనమాట. బివి శేషారెడ్డి గారికి.
కూర్చున్నాడు, సైలెంట్ కూర్చున్నారు. మన నెల్లూరు అంటే ఎలా ఉండాలి? కళాకారులకి పుట్టినిల్లు. సరే గట్టిగా చెప్పట్లు. మీరు ఒక్కరైనా ఏమయ్యా, మీరు ఎవరికి పెళ్ళిళ్ళు కాలేదా? చూస్తుంటే మీ పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయ్యేటట్టు ఉన్నాయి కదా. ఆడతాననేది మీకు తెలుసు. మిమ్మల్ని మీకు మరింత చూపించడం కోసం ఒకసారి మా ఫైమాని పిలుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Huge round for Faima, come on.
ఏమండి?
యాక్చువల్గా ఫైమాని ఫస్ట్ వద్దన్నారు, కాకపోతే వెంచర్కి దిష్టిపోవడానికి ఎవరైనా కావాలని అంటే ఫైమా ఫోటో చూపించాను. అయ్యో బ్రహ్మాండం ముందు ముందు ఫైమా ఫోటో పెట్టండి అన్నారు.
చాలే కానీ ఎందుకు పిలిచారండి?
ఏం చేస్తున్నావు? 90 వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందం కనపడుతుంది. చెప్పడం
ఏమండి ఏంటి మీరు తాగొచ్చారా?
అవును తాగొచ్చా.
మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే ఇలాంటి వెంచర్లు 4 వేయొచ్చు.
ఏమండి తాగడం వల్ల లాభాలు ఉన్నాయా?
తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
ఒక రెండు చెప్పండి వీళ్ళకి.
ముందు మన తాగినోడిని ఎవడు అప్పడగడు, ఎందుకంటే ఈడు అప్పులు చేసుకుని తాగుతుంటాడు.
ఎందుకు? సరే ఇంకా?
తాగినోడి ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో దొంగతనానికి ఎవడూ రాడు, ఉన్నవన్నీ ఆడమ్ముకొని తాగుతాడు కదా.
ఎందుకు? సరే ఇంకా?
ముఖ్యంగా మన తాగుబోతులకి ముసలితనం రాదు, తాగి తాగి మధ్యలోనే పోతాం కానీ.
ఎందుకు? ఏమండి మీరు ఇలా తాగ
అబ్బాయిలందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్. ఆడవాళ్ళు బస్సులు నడుపుతారు, విమానాలు నడుపుతారు.
ఏమండి ఎక్కువ చేస్తున్నారు కానీ పక్కింటి ఆయనతో గొడవ ఏంటో చెప్పండి.
ఏమీ లేదండి, పక్కింటి ఆయనతో చిన్న గొడవ వచ్చింది. ఆ మాత్రం దానికి ఆయన కర్ర తీసుకొని నన్ను నెత్తి మీద కొట్టాడు.
ఆయన కర్ర తీసుకొని కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆయన పెళ్ళం చేయి నా చేతిలో ఉంది అప్పుడు, అందుకే కొట్టాడు.
మరి ఈ పక్కింటి ఆయనతో గొడవ ఏంటి?
ఫైమా నువ్వేం చెప్పావు? ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వాలన్నావు.
ఖచ్చితంగా మర్యాద ఇవ్వాలి.
అరే ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటావు?
టిఫిన్ చేద్దాం రండి అంటాం,
ఆంటీ భోజనం చేసే టైంకి వస్తే ఏమంటావు?
భోజనం చేద్దాం రండి అంటాం, పడుకుందాం రండి.
ఆంటీ పడుకునే టైంకి వచ్చింది.
ఈ ముందు ఉన్న ఇద్దరు లేడీస్ మాత్రమే చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే కాపురంలో.
నేను సింహం లాంటి అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతా అన్ని సేమ్ టు సేమ్. ఆ లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చి కిక్కే వేరప్ప.
చప్పట్లు.
సార్ కోటలోనే ఉన్నాను sir.
ఇన్ని రోజులు ఎక్కడున్నావు? Super super, అంతా బాగుంది.
Thank you.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వాయిస్
ఇందాక చేసింది ఎవరితో? మా అత్త మొగుడు సార్.
మీ అందరి కోసం.
మాదే కోట, ముందు విద్యానగరం ఉంది కదా, మా ఊరే.
ఓకే, మీ అందరి కోసం.
నరేష్ గారు అదో డౌట్
ఏంట్రా అందం ఉంది ఆమెకి?
అందం కాదు సార్, ఏదో కనెక్షన్ అంటారు.
తెలియదు నాకు.
సౌమ్య గారు ఎక్కడ చదువుకున్నారు? ఏ స్కూల్లో?
బెంగళూరు అనుకుంటా.
ఏ స్కూల్?
ఎందుకు నీకు?
ఆ స్కూల్ కాకుండా వేరే స్కూల్ జాయిన్ అవుదామని.
మీ అందరి కోసం.
అలా పెట్టుకున్నాడు చూసారా? ఆయన ఎవరు తెలుసా?
ఎవరు?
మా అన్న.
మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా ప్రభాస్ గారి వాయిస్.
దాంట్లో కొంచెం కారం పసుపు వేస్తే కర్రీ కూడా రెడీ అయిపోతా ఉంది. తప్పకుండా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎన్టీఆర్ గారి సూపర్ హిట్ సినిమా సింహాద్రి మీ జీవితాల్లో వెలుగులు నింపేది గరుడాద్రి గ్రీన్ సిటీ అని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చూస్తా ఉంటే ధనస్సు విరగొట్టిందని చెప్పారు. మేము విరగొడితే దాని మీద తప్పకుండా ఫ్యాను గుర్తు దించే వాళ్ళమని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఓకే నువ్వు మరి దీని గురించి గుర్తు లేవు.
నీ వల్ల వచ్చిన వాళ్ళు ప్లాట్లు అందరూ కూడా బయటకు పోయేటట్టు కొడుతున్నారు. కళ్ళద్దాలు పెట్టుకున్నావు, మంచిగా ఉన్నావు, కానీ ఎల్వి ప్రసాద్ వాళ్ళకి చెప్పి నేను రేపు ఎల్లుండి తీపిచ్చేస్తా. నన్ను don't worry, మంచిగా బంగారం వేసినావు తమ్మి, జర చెక్ చేయించుకో, డూప్లికేట్ అనుకుంటున్నా నేనైతే. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా మన వాళ్ళందరూ గరుడాద్రి కోసం. గ్రీన్ సిటీ మనందరికీ తెలుసు, నాకు తెలిసింది హైదరాబాద్ సిటీ, దాని తర్వాత గ్రీన్ సిటీ, పచ్చగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఒక పెద్ద మనిషి మాట అన్నాడు, భయం లేని కోడి బజార్లో పోయి గుడ్డు పెట్టిందట. నాకు తెలియక అడిగితే ఎందుకు గుడ్డు పెడితే పెడితే పెట్టింది, ఇంతగా తెలంగాణలో పెట్టిందా ఆంధ్రలో పెట్టిందా నాకు తెలియాలి. అప్పటిదాకా నేను గ్రీన్ సిటీకి వెళ్ళి జరిగేది లేదు. నేను కూడా చెప్తున్నా తమ్మి, గరుడాద్రిలో 2-3 ప్లాట్లు కొంటా. తెలంగాణలో కాదు, ఆంధ్రలో కాదు, దేశం మొత్తం గరుడాద్రి ముందడుకోవాలని తెలియజేస్తా ఉన్నా. ఒకసారి కేదార్ గారికి.
ప్లేస్ లో ఉంటే ఇంకా బాగుంటుంది. సో వెనకాల కూడా ఫార్మింగ్ ఉంది, జస్ట్ ఓపెన్ ప్లేస్ ఉంది, ఫార్మింగ్ ఉంది.
అవును,
సో వెంటిలేషన్ కూడా చాలా బాగుండేది. ఇలాంటి ప్లేస్ లో ఒక వెంచర్ ని ఓపెన్ చేసుకుంటే నిజంగా దొరికే లాభం చాలా ఎక్కువ ఉంది.
ఎగ్జాక్ట్.